ఏంద్ర బుజ్జి, ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు చెప్పు. అక్కలకు హాయ్ చెప్పు నానా. అంటే పిల్లల కోసం క్యాబేజీ కర్రీ వండినా అన్నట్టు నేను చదివినక్క. పల్లీలు, పిల్లలు, పెళ్ళిళ్ళు ఇవన్నీ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా ఉన్నాయి. అందుకే నవ్వుకున్నారు కాసేపు వాళ్ళు. ఒకసారి నా ఫింగర్ కట్ అయింది చూసిల్లక్క. ఈ కోడి వల్ల, ఈ కోడికి పాలకూర కట్ చేస్తుంటే కలర్ కలర్ కోళ్ళు ఉంటాయి చూడు, అవే ఇవి. ఇంత పెద్దగా అయిపోయినాయి. లతక్క బెల్లం టేస్ట్ ఎలా బాగుందా అక్క? టేస్ట్ బాగు బాగుందట, అప్పుడే చెప్పింది. చూడండి అక్క పిల్లల్ని చూసారా? కళ్యాణి అక్క బాగుంది లావణ్య అని అడుగుతుంది అంటుంది లతక్క. తగ్గేదే లే అక్కో అంటుంది నాతో. నేను కోడి పిల్లల్ని చూపించిన, మీరు ఎవ్వరు ఏం చెప్తలేరు. నవ్వుతుంది లతక్క. బాబు ఏం చేస్తున్నాడు అక్క లతక్క? నవనీతక్క ఏంటది? త్రీ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. వస్తున్నా అక్క. దినేష్ తమ్ముడు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా? నీకోసమే వెయిటింగ్. తమ్ముడు రాలేదు ఏంది అని.
కోడి పాపలు సూపర్. అప్పుడు అదేంది ఒక three three months two months ఏమో అవుతుంది అక్క అవి తీసుకొని. వాటికి పాలకూర కట్ చేస్తుంటే నా ఫింగర్ ఒక టెన్ డేస్ దాకా అసలు మానలే. చాలా అంటే చాలా బ్లడ్ బ్లడ్ పోయింది. ముందు వీడియోలో ఉంటుంది. అవి అంత పెద్దగా అయిపోయినాయి కూరలు. కలర్ కలర్ పిల్లలకు అమ్ముతారు చూడు, అవి తీసుకున్న పిల్లల కోసమని, అవి అంత పెద్దగా అయినాయి. లతక్క హాయ్ అంటున్నాడు దినేష్ తమ్ముడు.